ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. దక్షిణ మహారాష్ట్రమునందు కొల్హాపూర్ జిల్లా కలదు. ఇది దక్షిణ కాశీగా ప్రఖ్యాతి చెందినది. ప్రాచీన కాలమునందు ఈ పట్టణాన్ని కరవీరపురంగా పిలిచేవారు. ఈ క్షేత్రంలో శ్రీ మహాలక్ష్మి అష్టాదశ శక్తిపీఠాలలో ఒక్కటిగా ప్రసిద్ధి చెందింది. సతీదేవి వామహస్తం పడిన ప్రదేశముగా ప్రసిద్ధి చెందినది. శ్రీ మహాలక్ష్మి ఆలయం తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించారు. శ్రీ మహాలక్ష్మి భూలోకమునందు తపస్సు చేసిన ప్రాంతం కరవీరపురంగా ప్రసిద్ధి. కర అనగా హస్తం, వీర అనగా కథానాయకి అని అర్థం. కథానాయకి శ్రీ మహాలక్ష్మి నీటిలో భూ ప్రాంతమునను నీటి అడుగు భాగం నుంచి తన హస్తంతో తీసినట్లుగా కరవీర మహత్యం అను కావ్యమునందు చెప్పబడినది. బ్రహ్మ మానసపుత్రుడైన కోలాహుడితో శ్రీ మహాలక్ష్మి యుద్ధం చేసి వానిని సంహరించింది. కోలాహుడి కోరిక ప్రకారం ఈ ప్రాంతము కరివీరపురంగా ప్రసిద్ధి చెందింది. ఆరాహో. శ్రీ కాళ.